ఇక భారతీయ జనతా పార్టీ దేశంలో ప్రజల కోసం అందిస్తున్న సంక్షేమ పథకాలు కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి కార్యకర్తలు సభ్యత్వ నమోదును అధిక సంఖ్యలో చేసి జిల్లాలోని ప్రధమ స్థానంగా ఉండాలని బీజేపీ సీనియర్ నాయకులు గురువృద్ధులు నాగరం నరసింహులు అన్నారు గురువారం బీజేపీ పార్టీ తలపెట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తాండూరు పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం పట్టణంలోని యశోదానగర్ నిర్వహించారు ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు శ్రీ నాగారం నరసింహులచే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించి సభ్యత్వాన్ని అందజేశారు ఈ సందర్భంగా నాగారం నరసింహులు బీజేపీ పార్టీ చరిత్రలలో నిలిచే పార్టీ అని ఈ పార్టీని ప్రజలు ఆదరించి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందన్నారు ఇలాంటి పార్టీ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలను ప్రజల్లోకి కార్యకర్తలు తీసుకువెళ్లి దేశంలోనే బీజేపీ పార్టీ యొక్క విశిష్టతను తెలిపి సభ్యత్వ నమోదును అధిక సంఖ్యలో చేయాలని అన్నారు మరోవైపు పట్టణ అధ్యక్షుడు మల్లేశం మాట్లాడుతూ బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం తలపెట్టిన గంట లోపల ఒక వార్డులో వంద మంది సభ్యత్వం తీసుకోవడంపై హర్షం వ్యక్తం చేశారు కార్యకర్తలు కూడా ముమ్మరం చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో బూత్ అధ్యక్షులు సంగమేశ్వర్ బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజు మరియు బండారం భద్రేశ్వర్ పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ మంతటి రాజు మైనారిటీ అధ్యక్షులు షాబుద్దీన్ కోశాధికారి ప్రహ్లాద్ జాదవ్ మరియు కార్యకర్తలు మహిళలు తదితరులు పాల్గొన్నారు నా పేరు శ్రీకాంత్ గ్రామం అయితే నరేంద్ర మోడీ గారి అభివృద్ధి అభిమానం ఎంతో పెరిగి ఆయన మన కరోనా టైంలో ఎన్నో వ్యాక్సిన్లు అవి ఇచ్చి ప్రపంచ దేశాల్లో మనని ఆరోగ్యపరంగా అంతా చూసుకున్నందుకు ఆయన పట్ల ఆకర్షితులనని ఆయన బీజేపీ పార్టీలో చేరడం జరిగింది సభ్యత్వం తీసుకోవడం జరుగుతుంది మీరు రేపు నా పేరు ఊరడి జగదీష్ కుమార్ కోటవాసుపల్లి గ్రామం ఇవాళ జరుగుతున్న ఈ కార్యక్రమం చాలా సంతోషతరం బీజేపీలో చేరడం ఒక వరంగా భావిస్తున్నాను ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి పార్టీలో చేరమని చెప్పిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా బీజేపీలో చేరడం అనేది చాలా మంచి పరిణామంగా భావిస్తున్నా నరేంద్ర మోడీ గారి పట్ల ఆకర్షితున్నాయి సభ్యత్వం తీసుకోవడం జరుగుతుంది ఇంకా దేశానికి మంచిది చేస్తానని కోరుకుంటూ నేను కూడా దాంట్లో పాటుపడతానని అనుకుంటా నగరం మదేశం గారి అదేవిధంగా ఇటు కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథి అదేవిధంగా ఈరోజు సభ్యత రహిత గౌరవనీయులు పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ నాగరణ గారికి ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈరోజు ప్రారంభమైంది దా తాండ పట్టణంలో డెబ్బై బూత్లు ఉన్నాయి ఖచ్చితంగా అన్ని బూత్లు మనము సభ్యత్వం నిర్ణయించాలి దానికి నంబర్ వచ్చేసి డబల్ ఎయిట్ డబల్ జీరో డబల్ జీరో టూ జీరో టూ ఫోర్ నెంబర్ ఉంటుంది దీన్ని ఇది చేసుకొని ప్రతి కార్యకర్త మనం పోయి ప్రజల దగ్గరికి పోయి మనం మెంబర్షిప్ చేయాలి ముఖ్యంగా దీన్ని చేసినవన్నీ ఇమీడియట్లీ వాట్సాప్లో ఫేస్బుక్ సోషల్ మీడియా అదేవిధంగా ప్రింట్ మీడియా ద్వారా మనం దీన్ని యూప్లైజ్ చేయాలి అదేవిధంగా ఖచ్చితంగా అందరికీ స్టిక్కర్లు కూడా వస్తాయి ఈరోజు సాయంత్రం వరకు స్టిక్కర్లు ముఖ్యంగా ప్రధాన కూడల్లో లోపల కూడా స్టిక్కర్లు పెట్టాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మరి వారు సభ్యత స్వీకరిస్తున్నందు వారికి మన జిల్లా తరఫున వారికి ధన్యవాదాలు ప్రజల గౌరవించిన నాగరం నా సున్నానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఇప్పుడు రెండు మాటలు పార్టీ పార్టీ గురించి కానీ మెంబర్స్ గురించి కానీ మాట్లాడాల్సిందిగా సర్వీ నమస్కారం ఈరోజు పాండూరు పట్టణం నందు బీజేపీ సభ్యత్వ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది ముందుగా శ్రీ నాగారం నరసింహ గారు ఎక్స్ మున్సిఫాల్ చైర్మన్ మా తండ్రి గారు అయినటువంటి నాన్నగారికి మొదటిగా సభ్యత్వ నమోదు కార్డు ఇచ్చుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ఇది ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను అదేవిధంగా ఇటీ కార్యక్రమానికి జిల్లా ప్రధాన కార్యదర్శి విష్ణునరాజన్న గారు సభ్యత్వ నమోదు టాటూరు ఇన్ఛార్జు బండారం బద్రేశ్వర్ గారు ఉపాధ్యక్షుడు మంటక రాజు కార్యదర్శి కిరణ్ కుమార్ అదేవిధంగా మైనార్టీ మోర్చా షాబుద్దీన్ గారు మన కృష్ణ గారు మరి భూత్ అధ్యక్షుడు సంగమేశ్వర్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది వార్డ్ నెంబర్ ట్వంటీ ఎయిట్లో బూత్ నెంబర్ వన్ ఫిఫ్టీ వన్లో ప్రారంభమైంది సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు నుంచి నమస్కారం ఈరోజు పాండూరు పట్టణం నందు బీజేపీ సభ్యత్వ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది ముందుగా శ్రీ నాగారం గారు ఎక్స్ ముస్టా చైర్మన్ మా తండ్రి గారు అయినటువంటి నాన్నగారికి మొదటిగా సభ్యత్వ నమోదు కార్డు ఇచ్చుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ఇది ఎంతో గౌరవంగా ఫీల్ అవుతున్నాను నేను అదేవిధంగా ఇటు కార్యక్రమానికి జిల్లా ప్రధాన కార్యదర్శి విష్ణున గారు సభ్యత్వ నమోదు తాండూరు ఇన్ఛార్జు బండారం బద్రేశ్వర్ గారు ఉపాధ్యక్షుడు మంతటరాజు కార్యదర్శి కిరణ్ కుమార్ అదేవిధంగా మైనార్టీ మోర్చా షాబుద్దీన్ గారు పన్నోమ గారు మరి బూత్ అధ్యక్షుడు సంగమేశ్వర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది వార్డ్ నెంబర్ ట్వంటీ ఎయిట్లో బూత్ నెంబర్ వన్ ఫిఫ్టీ వన్లో ప్రారంభమైంది సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు నుంచి భారతీయ కార్యకర్త బంధువులకు నమస్కారం ఈరోజు భారతదేశంలోనే కాకుండా లోపల కూడా ఈ మెంబర్షిప్ డ్రైవ్ కార్యకర్తల యొక్క సంఖ్య భారతీయ జనతా పార్టీలో పనే ఉన్నది మొన్నటితో పది సంవత్సరాల మెంబర్షిప్ అయింది మళ్ళీ కొత్త రివ్యూ మెంబర్షిప్ చేస్తున్నారు ముప్పటికన్నా ముప్పు పదకొండు కోట్ల సభ్యత్వం ఉంటే ఈసారి ఇంకా ఎక్కువ చేయాలని ప్రభుత్వం సంకల్పంతో ఉన్నది కాబట్టి కార్యకర్తలు కూడా అందరూ కూడా ప్రజల లోపల భారతీయ జనతా పార్టీ పైన నమ్మకంతో పాటు విశ్వాసంతో పాటు మనల్ని ఆదరిస్తున్నారు దానిని మనం సద్వినియోగం చేసుకొని కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటికి పోయి మన యొక్క మెంబర్షిప్ని చేసి తాండూరు మున్పడి కన్నా ఇంకా ఎక్కువ మెంబర్షిప్ చేసినట్లయితే బాగుంటుందని చెప్పి అందుకు కార్యకర్తలను అందరు కూడా వచ్చి అనకుండా ప్రతిరోజు ఒక గంటన రెండు గంటల సమయం కేటాయించి సభ్యత్వం మందు చేయాలని చెప్పి చెప్పారు